నాకు తెలిసి పొంగిన పూరీలు అంటే ప్రాణం పెట్టేవాళ్లే నాలాంటి వాళ్ళందరూ చాలామంది ఉంటారని నేను అనుకుంటున్నాను. అవునా కదా అన్నది నాకు మాత్రం తెలియదు, కానీ పూరీలు పొంగుతూ వచ్చి అందులో చక్కగా కూర ఉంటే ఇంకా అంతకన్నా మనకు కావాల్సింది ఏముంటుంది చెప్పండి. ప్రతి పూట తినమన్నా కానీ తినచ్చు కదా. పూరీలోకి అసలే బోల్డు రకాల కూరల ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇంక సరే, నేనైతే ఈరోజు క్యాబేజ్ ఫ్రిడ్జ్లో ఉండి ఎప్పుడు చేసినా కానీ ఆలు బంగాళదుంప వేసే కర్రీ చేస్తాను. బట్ ఈరోజు క్రేజీగా క్యాబేజీ మళ్ళీ ఆర్డర్ ఇచ్చాను, సాయంత్రానికి క్యాబేజ్ వచ్చేస్తుందని క్యాబేజ్ కూడా కలిపేసి చేసేద్దామని క్రేజీ ఆలోచన వచ్చింది. ఇంకా సరే వచ్చిందే తడవగా మా వారు లేచే లోపల కూర వండేద్దామని అయితే మొదలెట్టేశాను. హాలిడేస్ కదా, వాళ్ళు లేచే లోపల వంట అయిపోయింది అనుకోండి, టిఫిన్ అయినా త్వరగా తినొచ్చని. ఎంత త్వరగా అనుకున్నా కానీ పదింటి లోపల టిఫిన్లు తినడం అయితే గగనం అయిపోతుందండి హాలిడేస్లో. మీ ఇంట్లో ఉన్న పరిస్థితి ఇంతేనా? త్వరగా త్వరగా లేస్తారా పిల్లలు? మా ఎదురుగున్న పిల్లాడైతే వాడు కూడా మాకు అబ్బాయిలాగే అయిపోయాడు. దీనిలాగే వాడు కూడా ప్రతి దానికి డిమాండింగే. వాళ్ళ అమ్మ వాళ్ళు ఎంత ఓపికగా ఎంత రైటియస్గా అడుగుతాడో మమ్మల్ని కూడా అలాగే ప్రతిదీ అడగడం మొదలెట్టేసారండో. ఇంక సరే బాగా అలవాటు అయిపోయారు. కానీ వాళ్ళు ఇంకో టూ మంత్స్లో వెళ్ళిపోతారు ఇక్కడ నుంచి. ఇంకప్పుడు మా పిల్ల ఎలా అడ్జస్ట్ అవుతుందో చూడాలి. నేనైతే కర్రీలోకి చక్కగా అన్ని ప్రొసీజర్ అయితే మామూలుదే కానీ క్రేజీగా ఉంటుందని క్యాబేజ్ యాడ్ చేశాను. మీరు అసలు క్యాబేజ్ యాడ్ చేస్తే తింటారో తింటారో నాకు కమెంట్స్లో చెప్పేసేయండి. అన్నట్టు పూరి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి ఖచ్చితంగా. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పూరీ చేసుకొని కూర వండుకోవాలంటే టైం పడుతుంది, కానీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే టైం ఏం పడుతుంది చెప్పండి. అందుకని చక్కగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పడి ఉంటుంది. నేను హ్యాపీగా ఉంటాను. పూరీ తిన్నాక ఎంత హ్యాపీనెస్ వచ్చినా రాకపోయినా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటారంటే మాత్రం పూరీలో నేను కూడా పొంగిపోతానంటే నమ్మండి. ఇంకా సరే, ఇంకా అన్ని కూరలు పోపు వేగాక ఉల్లిపాయలు వేసేసుకున్నామా, పచ్చిమిర్చి కూడా నాలుగు వేసేసుకోండి. ఇంకా చక్కగా కూరలన్నీ వేసేసుకుని అవి మగ్గే వరకు వెయిట్ చేసి ఆ తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసామంటే ఉడుకుతూ ఉంటుంది కూర. మీరు కావాలంటే కుక్కర్లో కూడా పెట్టేసుకోవచ్చు. ఉప్పు కారం వేసాక చక్కగా కుక్కర్ మూత పెట్టుకున్న ఒకటి రెండు విజిల్స్లో ఉడికిపోతాయి అన్నీను. కానీ ఉడికించుకున్న దానికి ఇలా మగ్గించుకున్నాక ఉడికించిన దానికి టేస్ట్ అయితే డిఫరెన్స్ ఉంటుందండి. అందుకని మీ దగ్గర ఉన్న టైంని బట్టి మీకున్న ఓపికను బట్టి అలా చేసుకోండి. నేనైతే లోపల వాటర్లోనే శనగపిండి కలిపేస్తున్నాను. ఇదివరకు మజ్జిగలో శనగపిండి కలిపి వేసేదాన్ని, మా అమ్మగారికి అలా అలవాటు కాబట్టి. ఇంక ఇప్పుడు అలా కాకుండా చక్కగా మామూలుగానే నీళ్ళలోనే కలిపేస్తున్నాను. మా వారు మజ్జిగలో శనగపిండి కలిపి కూర చేస్తుంటే అంతగా నచ్చట్లేదు ఆయనకి, అందుకని ఇంక సరే. చూసారా, క్యాబేజీ అయితే ఉడికిపోయింది ఆల్మోస్ట్. నేనైతే కర్రీ ఈ పాయింట్లో కూడా తినేయగలను, బట్ మా వారికి కొంచెం పెడదాం అనుకుంటున్నాను కాబట్టి, అంటే కొంచెం పెట్టడం ఏంటండి అని అనుకోకండి, మా వారు క్యాబేజీ తినరు అసలు. ఫస్ట్ టైం ప్రయోగం చేస్తున్నాను అంతే. క్యాబేజీ తినరు కాబట్టి పప్పులో వేసి బాగా మ్యాష్ చేసి ఉడికించేసిన కొంచెం చట్నీలా చేసినా ట్రై చేస్తున్నారు ఈ మధ్య. కూరలు అంటే ఎంత ప్రాణమో మా వారికి అంత ద్వేషం అవంటే. బంగాళదుంపని మాత్రమే భార్య కన్నా ఎక్కువగా ప్రేమిస్తారు. నేనైతే అన్ని కూరల్ని ఎక్కువగానే ప్రేమిస్తూ ఉంటాను, భర్త కన్నా కాదులేండి. కానీ అన్ని కూరలు నాకు పంచప్రాణాలే. మష్రూమ్ తిన్న కానీ నాన్ వెజ్ తినను కానీ మా వారు అప్పుడప్పుడు అంటూ ఉంటారు, నువ్వు నాన్ వెజ్ తినక కానీ నాన్ వెజ్ కూడా తింటే మాత్రం మన ఖర్చుకి ఇంకా అసలు బడ్జెట్ అంతా దానికే అయ్యేది అని. సో నేను ఫుడ్ కొంచెం ఎక్కువ పెడుతూ ఉంటాను, మా వారేమో స్నాక్స్ ఎక్కువ. సో మా ఇంట్లో ఫ్రూట్స్ ఎక్కువ, మా వారు వెజిటేబుల్స్ అన్నీ నేను తింటూ ఉంటాం. మీ ఇంట్లో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి. కూర ఉడికింది అనుకున్నాక చక్కగా శనగపిండి కలిపి నీళ్ళు వేసేసుకుని కలిపేసుకుని అదొక మరుగు మరిగే వరకు ఉంచేసామంటే ఇంకా అయిపోయినట్టే కదండి కూర. వేడివేడిగా పూరీలైనా చపాతీలైనా ఇన్ఫ్యాక్ట్ దోశలైనా కానీ కూర అయితే బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా దోశల్లో ట్రై చేశారా? నేనైతే కూర మిగిలిపోయింది అనుకోండి, నెక్స్ట్ డే దోశలతో కూడా తినడానికి ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే కూర ఉంటే చాలు నాకు. ఇంకా చక్కగా మరిగిపోయింది. కూర అయ్యే లోపల పిండి కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి, కూర అవ్వగానే పూరీలు ముంచుకొని స్టార్ట్ చేసేసుకోవచ్చు. పూరీ పిండి నేను ఇదివరకు పిండిలో ముంచి ఒత్తేదాన్ని. అలా ఒత్తితే అడుగున బ్లాక్ కలర్ది ఫామ్ అయిపోతుంది కదా. అప్పుడు మా ఎదురుకుండా ఆవిడ చెప్పింది, దానికన్నా ఆయిల్లో డిప్ చేసి దాంతో ఒత్తితే బాగా వస్తాయి, అడుగున బ్లాక్ది కూడా ఫామ్ అవ్వదు అని. ఈ ట్రిక్ కనుక మీకు పనికొస్తుంది అనిపిస్తే మాత్రం యూజ్ చేసేసుకోండి. ఎంత మంచి ట్రిక్ చెప్పినందుకు నీ ఛానల్కి ఒక లైక్, సబ్స్క్రైబ్.